రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవడం కోసం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపక్షాల కంటే చాలా ముందు వేగంగా వెళ్తూ ఉన్నారు. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అయితే ఉంది, మేనిఫెస్టో రూపక రూపకల్పన దగ్గర నుంచి విడతల వారీగా ఇన్ఛార్జీలను ప్రకటించుకుంటూ సర్వేలు చేసుకుంటూ, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర నుంచి సిద్ధం సభలతోటి జనంలోకి వెళ్ళారు. ఇవన్నీ కనుక చేసుకుంటూ మరో కీలకమైన అప్డేట్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి. అదే ఈ నెల పదహారవ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళి స్వయాన తమ పార్టీ తరఫున పోటీ చేయబోయే నూట డెబ్బై ఐదు మంది నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులను, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థులను ప్రకటించబోతూ ఉన్నారు. సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇడుపులపాయ నుండే అభ్యర్థులను ప్రకటించారు. అదే సెంటిమెంట్ను కొనసాగించుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు కూడా, పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఇడుపులపాయ నుంచే అభ్యర్థుల ప్రకటన ఉండబోతూ ఉంది. అండ్ ఆ తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ పద్దెనిమిది నుంచే మళ్ళీ ఉత్తరాంధ్ర నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారాన్ని కూడా దాదాపు ప్రారంభించవచ్చు ఇచ్చాపురం నుండి. అదే రోజు ఇచ్చాపురం, విజయవాడ, నెల్లూరు మూడు చోట్ల సభలు, ర్యాలీలు తో ఈ పర్యటన ప్రారంభమైతే, ఎన్నికల ప్రచారం ప్రారంభమైతే ప్రతిరోజు రెండు మూడు ర్యాలీలు, రెండు మూడు ప్రచార సభలు, ఒక్కో చోట ఒక్కో ఏరియాలో విరివిగా జగన్ గారు పాల్గొనబోతూ ఉన్నారు. ఈ నెల పదహారు తోటి అభ్యర్థుల ప్రకటన క్లోజ్. నెక్స్ట్ పూర్తిగా ప్రచారం మీదనే. డెఫినెట్లీ కనీసం ముగ్గురు అంటే ఇద్దరు ముగ్గురు మార్పులైనా ఉండొచ్చు. ఇప్పటివరకు ప్రకటించిన ఇన్ఛార్జుల్లో కూడా ఏ మార్పులు ఉంటాయి అన్న విషయం అయితే చూడాలి. బట్ డెఫినెట్లీ మార్పులు ఉంటాయి అనిపిస్తుంది. అండ్ మేనిఫెస్టో కూడా రూపకల్పన చేస్తూ ఉన్నారు. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుంది అనేది ఆసక్తికరమే. ఎందుకంటే జగన్ కనుక మేనిఫెస్టో పేరుతో మాటిస్తే ఖచ్చితంగా చేస్తాడు అనే ఒక పేరుందిగా. So definitely interesting. ఇటువైపు విపక్షాలన్నీ కనుక మూకుమ్మడిగా జగన్ మీదకు వెళ్తూ ఉన్నప్పుడు, తన పాజిటివ్ పాలనని నమ్ముకొని జగన్ ముందుకెళ్తూ ఉన్నప్పుడు, సో దానికి మరింత బలం చేకూరే విధంగా డెఫినెట్లీ మేనిఫెస్టో కూడా ఉంటుంది. ఏముంటుంది అన్న చూడాలి. మొన్న మేదరమెట్ల నాలుగో సిద్ధం సభ, లాస్ట్ సిద్ధం సభలోనే త్వరలో మేనిఫెస్టో ప్రకటన ఉంటుంది అని కూడా జగన్ గారు ప్రకటించారు. త్వరలో అది కూడా వచ్చేస్తుంది. ఇక మొత్తం శ్రేణులు అయితే పూర్తి స్థాయిలో సన్నద్ధమై అభ్యర్థులు, వైసీపీ శ్రేణులు నెక్స్ట్ ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కోబోతున్నారు.